ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవతరత్నాకరము ప్రథమ స్కందము. తస్మిన్ సదాలబ్ధరుచేర్మహామునే ప్రియశ్రవస్య స్థలితామతిర్మమ యయాహమేతః సదా సత్వమాయయా పశ్యే మయి బ్రహ్మణి కల్పితం పరే. మహాముని, భగవంతుని యందు నాకెప్పుడు రుచి కలిగినదో మనోహర కీర్తియగు ఆ ప్రభువునందు నా బుద్ధియు నిశ్చలముగా నిలిచెను. ఆ బుద్ధి వలన నేని సమస్త సదసద్రూపముగు జగత్తును పరబ్రహ్మస్వరూపముగు నా ఆత్మయందే మాయచే కల్పింపబడినట్లు చూడదొడంగితిని. పరబ్రహ్మస్వరూపముగు నా ఆత్మయందే మాయచే కల్పింపబడినట్లు చూడదొడంగితిని. ఏ పరమాత్మ స్వరూపమైతే ఉన్నదో ఆ పరమాత్మ యొక్క స్వరూపము ఆత్మస్వరూపము పరమాత్మ స్వరూపము వేరు కానే కాదు. అయితే ఆ ఆత్మ ఎందే మాయచే కల్పింపబడినట్లు ఈ ప్రపంచము, ఈ జగత్తంతా ఎక్కడ కల్పింపబడింది అంటే పరబ్రహ్మము యొక్క స్వరూపమందు, అంటే ఆత్మస్వరూపమందు ఈ జగత్ అనేది కల్పింపబడింది అని మనకిక్కడ తెలియజేయటం జరిగిందనమాట. అయితే ఇది భగవంతుని యందు కల్పింపబడింది అని మనం ఏ విధంగా తెలుసుకోగలుగుతాము?
అంటే భగవంతుని యందు ఎప్పుడు రుచి కలిగినదో, అంటే భగవంతుని యందు మనకు ప్రీతి అనేది ఎప్పుడు కలుగుద్దో, ఆ కలిగినప్పుడు మనోహర కీర్తియగు ఆ ప్రభువునందు, ఆ ప్రభువునందు అంటే ప్రభువు అంటే ఇక్కడ మనకే అధికారి లేకపోతే సర్వానికి కర్తైన వాడు అని. మనకి ఒక రాజ్యానికి లేకపోతే మనకు పరిపాలన చేసే ఆ రాజు ఎవరైతే ఉంటారో ఆ రాజుని మనం ఇక్కడ ప్రభువు అంటాము అన్నమాట. అదేవిధంగా ఈ సర్వానికి కూడా ఆధారభూతమైన యొక్క కర్తగా భోక్తగా ఎవరైతే ఉన్నారో ఈ సృష్టి మొత్తానికి, ఈ సృష్టికి మూలానికి ఆధారమైన రూపమగు ప్రభువు పరమాత్మ. అటువంటి పరమాత్మ యొక్క స్వరూపమే ఇక్కడ ప్రభువు. ఆ ప్రభువు ఎప్పుడైతే భగవంతుని యందు మనకి ప్రతి ఒక్కరూ మనం ఇక్కడ విచారించవలసిన విషయం ఏంటిదంటే, అన్ని స్వరూపాలు అన్ని దేహాదులలో కూడా ఆత్మస్వరూపము నిండి నిబిడీకృతమై ఉన్నది. ప్రతి ఒక్క స్వరూపము కూడా ప్రతి ఒక్క దేహమునందు కూడా ఆత్మే నిండి నిబిడీకృతమై ఉన్నది. అటువంటి ఆత్మ యొక్క స్వరూపమునందు మనకి ఎప్పుడైతే మన ఈ శరీరములో ఉండ భగవంతుని యొక్క స్వరూపాన్ని అంటే ఆత్మస్వరూపాన్ని మనం ఎప్పుడు చూడగలగాలి, ఎప్పుడు పొందగలగాలి, ఎప్పుడు ఆ రూపము యొక్క ఉనికి మనకి తెలుసుద్ది అని మనకి తపన కలగందే దానికి ఆ యొక్క అగమ్యగోచరమైన ఏ నిరాకార స్వరూపమయ్యుండి ఈ ఆకారాన్ని మొత్తాన్ని కూడా నడుపుతూ సర్వక్రియలకు ఆధారమై ఉండ స్వరూపము ఆత్మస్వరూపము భగవంతుని యొక్క స్వరూపం. అటువంటి భగవంతుని యొక్క స్వరూపమునందు మనకి తప్పనిసరిగా ఇష్టము అనేది కలగాలి. ఎప్పుడైనా సరే ఆ స్వరూపము ఈ శరీరము ఉండంగానే నేను ఈ శరీరములో ఉండి ఈ శరీరాన్ని ఏ విధంగా నడుపుతూ ఉన్నాడు, ఏ విధంగా ఈ శరీరానికి మూల కారణమై ఉన్నాడు, అది నేను ఉండంగానే ఈ శరీరం అనేది ఉండంగానే నేను తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఏది తొలగితే ఈ శరీరం అనేది లేకుండా శవముగా మారిపోతూ ఉన్నది, ఏది ఉంటే ఇది సర్వకార్యకలాపాలు జరుగుతూ ఉన్నది అని ఇటువంటి యొక్క పట్టుదలతో కూడుకున్న భక్తి ఏదైతే ఉన్నదో అది చాలా చాలా అవసరము అన్నమాట. ఎందుకు అంటే అటువంటి దృఢ నిర్ణయము, దృఢమైన పట్టుదల అంటూ లేకపోతే మనం ఈ ప్రపంచానికి సంబంధించినవి కూడా ఏదైనా సరే దృఢమైన పట్టుదలతో ఉన్నవాడే సాధించగలుగుతాడు. ఏదైనా ఒక ఉన్నతమైన యొక్క తత్వాన్ని కానీ, ఉన్నతమైన యొక్క ఒక పనిని కానీ. అట్లాగే అన్నింటికంటే కూడా ఉన్నతమైనది భగవంతుని యొక్క పని, భగవంతుణ్ణి చేరుకునే పని. ఎందుకు ఉన్నతమైనది? అన్నింటికీ కూడా ఆధారమై ఉన్నది కాబట్టి ఈ ఆత్మస్వరూపము. ఆత్మ యొక్క స్వరూపమునందే ఈ సృష్టి అనేది సృష్టింపబడింది. ఈ జగత్తు జనించి గతించేది మొత్తం కూడా ఆ ఆత్మ యొక్క స్వరూపము నుంచే మాయారూపకంగా కల్పింపబడింది అన్నమాట. మరి ఆ మాయారూపకంగా కల్పింపబడింది మనం ఏ విధంగా చూడగలగాలి? ఏ విధంగా ఆ తత్వం మనకి గోచరించాలి? మరి మనలోనే ఉన్నది కదా, మనములోనే ఉండి ఇంకా దూరం వెళితే మనమయ్యే ఉన్నాము అని కూడా మనకి పెద్దలు చెప్తూ ఉన్నారు, శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మనం అనుభవపూర్వకంగా చూస్తే వాస్తవకంగా కూడా అదే. మరి మనకి ఏమి గోచరించుతుంది? ఏమైనా మనకు తెలుస్తుందా అంటే మనకి ఏమీ కూడా తెలియటంలా. అది ఎక్కడ మనకు సాధ్యమవుద్దులేరా, అది తెలుసుకో. అది ఏ మహనీయులో లేకపోతే ఏ ఋషులో లేకపోతే ఏ కుటుంబాలని వదిలి ఏ అడవులకు వెళ్ళే తపస్సు చేస్తే తప్ప భగవంతుని యొక్క స్వరూపం తెలుసుకోవటం కానీ, ఆ భగవంతునిలో విలీనమవటం కానీ అటువంటి వారికే వీలవుతుంది. కానీ మనకెక్కడ వీలవుద్ది? మనకి ఏ విధంగా మనకి నిద్రలేసింది మొదలు మనకి ఇల్లు, ఆకలి, భార్య, బిడ్డలు, పని, సంపాదన, వాటితో కూడుకున్న వ్యవహారాలే మనకి సరిపోతూ ఉంటే ఇంకా ఎప్పుడూ మనం భగవంతుని గురించి ధ్యానం చేసేది, ఎప్పుడూ మనం భగవంతుణ్ణి తెలుసుకునేదానికి మనకు సమయం అనేది ఉండేది? మనకు సమయం అనేది చాలనే చాలటం లేదు కదా అని ఈ విధంగా మనకి ఈ లోకములో, ఈ ప్రపంచములో అనేక మందికి అపోహలు అనేది తప్పనిసరిగా ఉండయి అన్నమాట. అయితే ఇక్కడ మనకి అందుకే మనకి ఇక్కడ శాస్త్రాలు కావాల్సిన అవసరం అనేది ఏర్పడింది. ఎందుకు అంటే శాస్త్రములో భగవంతుణ్ణి తెలుసుకునేదానికి సంబంధించి ఒక మార్గం కాదు, ఒక కోణం కాదు, అనేక కోణాలలో అనేక రకాలుగా మనకి తెలియజేయటం అనేది జరిగింది.
ఎందుకు మనం ఒక ఒక మద్రాసు అనే ఒక ఊరు ప్రయాణం వెళ్ళాలి అంటే ఎవరు విమానంలో వెళ్ళేవాళ్ళు కొంతమంది ఉండొచ్చు, రైలు ప్రయాణం చేసేవాళ్ళు కొంతమంది ఉండొచ్చు, బస్సు ప్రయాణం చేసేవాళ్ళు కొంతమంది ఉండొచ్చు, కారు ప్రయాణం చేసేవాళ్ళు కొంతమంది ఉండొచ్చు. ఎవరిది ఏ వెహికల్తోటి ప్రయాణం చేసినప్పటికీ కూడా అందరూ చేరుకునేది మద్రాసు అనే గమ్యమే, గమ్యస్థానమే. కాబట్టి ఇక్కడ భగవంతుణ్ణి చేరుకోవాలి అని అనుకునేదానికి చేరుకునేదానికి మార్గాలనేది ఈ మనకి ఈ శాస్త్రాల్లో అనేక రకాలుగా అనేక కోణాలుగా ఎవరికి ఎటువంటి పద్ధతి ఎటువంటి మార్గము సమ్మతంగా ఉంటుందో అటువంటి విధానాన్ని జోడించిందే శాస్త్రము. ఆ శాస్త్రము ద్వారా ఎవరికి ఏ పద్ధతి నచ్చితే ఆ పద్ధతి ప్రకారం ప్రయాణం చేసి, ఇందాక చెప్పుకున్న ఉపమానం ప్రకారం ఎవరు ఏ వెహికల్లో వెళ్ళినప్పటికీ కూడా గమ్యస్థానం చేరుకునే కాడకు ఒకటికే ఒకటే ఉద్ది. అట్లాగే ఎవరు ఏ మార్గాన ప్రయాణం చేసి భగవంతుణ్ణి చేరుకోవచ్చు, ఆ పద్ధతిలో చేరుకోవచ్చు. కాబట్టి ఈ కుటుంబ వ్యవస్థ అనేది, భౌతికంగా ఉండే కుటుంబ వ్యవస్థ అనేది ఏ కోణములో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా భగవంతుని మార్గానికి అడ్డంటూ రానే రాదు. ఎందుకు అడ్డు రాదు? ఎందుకు ఈ క్రియలే మనం చేసుకునే ఈ క్రియలే మనకే అడ్డుగా ఉండయి? మనం భగవంతుని గురించి ఒక ప్రత్యేకంగా ఒక సమయాన్ని అనేది, ఒక టయాన్ని అనేది మనం కేటాయించుకోవాలా? తప్పనిసరిగా మొట్టమొదటిలో కేటాయించుకోవలసిన అవసరం అనేది ఉండనే ఉంటుంది. ఎందుకు అంటే ఏదో ఒక సమయంలో మనం పొద్దుగు ఒక ఉదయం లేచింది మొదలు సాయంత్రం పడుకునే మటుకి ఇరవై నాలుగు గంటల్లో ఒక ఆరు గంటలు మనకు నిద్రకి పోయినప్పటికీ మిగతా పద్దెనిమిది గంటలు మనం ఎవరం కూడా ఈ కర్మ అనేది చెయ్యకుండా చేస్తూనే ఉండం. తప్పనిసరిగా దానికి ఒక ఐదు గంట ఆరు గంటలో ఎనిమిది గంటలో కొంత సమయం అనేది చేస్తూ ఉంటాం. మిగతా కొంత సమయం అనేది ఖాళీగా రెస్ట్ తీసుకోవటం అనేది, ఖాళీగా ఉండటం అనేది జరుగుద్ది. మనం కొంత సమయాన్ని కేటాయించుకొని మొట్టమొదట ఆ భగవంతుని గురించి ధ్యానించటం కానీ, భగవంతుని గురించి మన శ్రవణం చేయటం కానీ, ఆ భగవంతుని గురించి విచారణ చేయటం కానీ కొంత సమయాన్ని కానీ మనం కేటాయించినట్లయితే మొట్టమొదట మనకు ఆ యొక్క భగవంతుని యొక్క స్వరూపము తెలుసుకోవటం, భగవంతుని యొక్క మార్గం మనం ప్రయాణం చేయటం అంటే మనల్ని గురించి మనం తెలుసుకోవటమేను అన్న విషయం మనకు గోచరమవుద్ది. అయితే ఇప్పుడు మనల్ని గురించి మనకు తెలియదా? ఎవరికీ కూడా తెలుసు. ఏమని తెలుసు మనకి? ఫలాని శరీరము, శరీరానికి ఒక పేరు, ఆ పేరుకు సంబంధించిన ఒక రూపకము, ఆ రూపకానికి సంబంధించిన ఒక ప్రదేశము, ఆ ప్రదేశానికి సంబంధించిన ఒక కుటుంబ వ్యవస్థ, ఇంత మట్టికే మనకు తెలుసు. కానీ ఈ మొత్తానికి ఇటువంటి ఇది మొత్తం కూడా దృశ్యరూపకంగా ఉండి కనపడేది. అంటే మనకి గోచరించేది ఇదంతా కూడా. మనమంటే ఎవరు? ఇక్కడ వాస్తవంగా జ్ఞాన స్వరూపము యొక్క స్వరూపమే మనమంటే, జ్ఞానరూపకమే మనం. జ్ఞానానికి గోచరించేది దృశ్యరూపకానికి సంబంధించిన వ్యవస్థ మొత్తం కూడా. ఎప్పుడైతే మనం జ్ఞానరూపకమే మనమని కానీ తెలుసుకోగలిగి ఆ జ్ఞానమే మనం అవ్వగలిగాము అంటే అప్పుడు మనకి ఈ దృశ్యరూపకం మొత్తం కూడా మనకి మన చేత కల్పింపబడింది అన్న విషయం మనకు అర్థమవుద్ది. అదే ఇక్కడ మనకి ఆత్మయందే మాయచే కల్పింపబడినట్లు చూడగలుగుతాము అంట. ఎప్పుడు మనం ఆత్మచే మాయచే ఆత్మచేత మాయ ద్వారా కల్పింపబడింది అంటే మాయ అంటే లేకనే ఉన్నట్లుగా కల్పింపబడింది. నేను నేననేది ప్రత్యేకత అనేది లేదు. అది ప్రత్యేకత అనేది లేకపోయినా సరే నేను ఉండాను అని నేననే కల్పించుకొని ఇక దానితోటి ఈ సమస్త బ్రహ్మాండాలు మొత్తాన్ని కూడా కల్పించుకొని ఇది మొత్తం కూడా దాంట్లోనే తిరుగుతూ దాంట్లోనే సతమతమైపోతూ ఉన్నది ఈ మాయతోటి కల్పింపబడ్డ ఈ ప్రపంచం మొత్తం కూడా. అయితే అది తన స్వస్థానం ఆత్మ యొక్క స్వరూపము నుంచి కల్పింపబడింది అని ఎవరైతే తన జ్ఞానం ద్వారా విచారణ చేసి తన జ్ఞానం ద్వారా ఈ తన స్వస్థానం ఎక్కడ మూలస్థానం నుంచి ఈ కల్పింపబడిన ఈ దృశ్యరూపకం అనేది నడక మొత్తం నడుస్తూ ఉన్నదో దాన్ని కానీ ఎవరైతే చూడగలుగుతారో, ఎవరైతే తన స్థానంలో నిలబడగలుగుతారో, తన స్థానం నుంచే చేతనారూపకంగా కదిలి ఈ దృశ్యరూపకం మొత్తం నడుపుతూ ఉన్నది అన్న అనుభవపూర్వకంగా ఎవరైతే చూడగలుగుతారో, ఎవరైతే అనుభవపూర్వకంగా తెలుసుకోగలుగుతారో అప్పుడు తన యందు కల్పింపబడ్డ ఈ మాయా ఇది ఈ ప్రపంచము అని అప్పుడు తనకు గోచరించుద్ది. అప్పుడు తను ఈ మాయా ప్రపంచం అనేది చూడగలుగుతూ ఉంటాడు అన్నమాట. మరి మనం ఇప్పుడు ఈ విషయాన్ని మనం ఇప్పుడు చర్చించుకునేటప్పుడు ఇప్పుడు మనకుండ జ్ఞానానికి, ఇప్పుడు మనకుండ జ్ఞానంతో ఇదంతా మాయారూపకంగా మనం చూడగలుగుతామా లేదా? ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం చూడలేము. ఎందుకు ఇది మాయారూపకంగా మనం చూడలేము? అసలు మాయ అంటే ఏమిటో కూడా మనకు తెలియదు. అందువల్ల చూడలేము కాబట్టే ఇక్కడ అందుకనే భగవంతుని యొక్క స్వరూపం మీద, భగవంతుని యొక్క రూపకం క్రియ మీద, భగవంతుని యొక్క లీలల మీద మనకి ముందు ఇష్టము అనేది ముందు కలగాల. ఏది మనకి మనస్సులో ఇష్టంగా ఉంటుందో మన ఆలోచన మొత్తం దాని మీదే నిరంతరం మనం చేస్తూ ఉంటాం. కాబట్టి ముందు మనకు భగవంతుడి మీద ఇష్టం కానీ కలిగిందంటే నిరంతరం ఆ భగవంతుని యొక్క స్మరణ, ఆ భగవంతుని యొక్క కీర్తనం, ఆ భగవంతుని గురించే మనం ఏదైనా సరే ఒక కీర్తన పాడుకుంటూ ఉంటుంటాం. ఎక్కడైనా సరే చెప్తూ ఉంటే భగవంతుని గురించి మనం చెవుల ద్వారా వింటూ ఉంటుంటాం, విని ఆనందించుతూ ఉంటాం. ఎప్పుడైతే భగవంతుని సంబంధించిన ఈ కీర్తన కానీ, ఈ వినటం కానీ, మనకు సొంతంగా విచారణ చేయటం కానీ, ఇటువంటివన్నీ కానీ మన మనసులో ఈ విధంగా ఇటువంటి క్రియ తయారయ్యింది అంటే అప్పుడు మనకి ఈ దృశ్యరూపకాన్ని జగత్తుకి సంబంధించిన ఏ అనేకత్వంతో కూడుకున్న మనస్సు ఏదైతే ఉన్నదో అది తిరిగి మళ్ళీ ఈ భగవంతుని మీద ఇష్టంతో ఇది వినటం, ఇదే చూడటం, దీని గురించే విచారణ చేయటం, దీని గురించే ఇక జీవితంలో ఆచరణ అనేది ప్రారంభించటం, ఆ ఆచరణ ద్వారా భగవంతుని యొక్క నడత ఇట్టిదని మనం ఆ తీరుగా భగవంతుని యొక్క నడత ఇట్టిదని అటువంటి అనుభూతిని మనం పొందటం, ఇదే మనకి భగవంతుని యొక్క మార్గం అని ఆ విధంగా మనకి ముందుకు ప్రయాణం చేసి మనలో జరిగే ప్రతి ఒక్కటి కూడా, మనలో తయారయ్యే ప్రతి ఒక్క కల్పితం కూడా ఈ దృశ్యరూపకానికి సంబంధించిన మొత్తం కూడా ఆత్మస్వరూపము నుంచే కల్పింపబడింది. అది మాయా యొక్క రూపకమే, నా యొక్క రూపకములో నుంచి, భగవంతుని యొక్క రూపకములో నుంచి కల్పింపబడింది అని అప్పుడు మనం చూడగలుగుతాము. అప్పుడు మనకు మన స్వరూపము అంటే వాస్తవమైన జ్ఞానరూపకమే మనం కానీ ఈ శరీరమే నేను అనుకున్నది మటుకి మనం కాదు అని అప్పుడు మనకి అర్థమవుతూ ఉంటుందన్నమాట. అట్లా మన విషయాన్ని ఈ భగవంతుని తత్వం అంటే ఎవరిదో కాదు, మన విషయాన్ని మనం తెలుసుకునేదే భగవంతుని యొక్క తత్వము అంటే.
మన విషయం అంటే మనం ఇప్పుడు చెప్పుకున్నట్టుగా దేహం, దేహానికి పేరు, ఒక ఊరు, ఒక ఒక ప్రదేశం కాదు మనం అంటే. మనమంటే ఈ శరీరములో ఉండి ఉన్న జ్ఞాన రూపకమే రూపకమైతే ఉన్నదా జ్ఞాన స్వరూపమే మనము అంటే. అటువంటి జ్ఞాన స్వరూపం మనలోనే ఉండి మనమయ్యే ఉన్నాం కాబట్టి ఆ జ్ఞానం నుంచే ఈ కల్పితం మొత్తం కూడా కనపడుతూ ఉన్నది, ఇదంతా కల్పింపబడుతూ ఉన్నది అన్న సత్యాన్ని మనం ఎప్పుడైతే చూడగలుగుతామో అప్పుడు ఇప్పుడు దాకా మనం జీవించిన జీవితం అనేది వృధా జీవితం అనేది అప్పుడు మనకు అర్థమవుద్ది. నిజమైన జీవితం అంటే ఏంటిది అంటే భగవంతుని యొక్క ఆధారంతో ఈ సృష్టి మొత్తం జరుగుతూ ఉన్నది. సృష్టికి భగవంతునికి ఎలాంటి వ్యత్యాసము లేదు. కానీ సృష్టి కాడి నుంచి మనం చూడటూ చూస్తూ ఉన్నాం. కానీ సృష్టికి ముందుండ స్వరూపము భగవంతుని యొక్క స్వరూపము, పరమాత్మ యొక్క స్వరూపము అని అప్పుడు మనకు అర్థమయ్యి ఆ రూపకంగా ఈ సర్వకార్యకలాపాలు అనేది జరుగుతూ ఉంటాయి. అప్పుడు మనం అనుకున్న ఈ పనిపాటలు అనేది ఏ విధంగా కూడా అడ్డమంటూ రావు. అందువల్ల మనకి ఈ శాస్త్రాల ద్వారా అనేక కోణాల్లో మనకు సాధనలు అనేది తెలియజేయటం జరిగింది. ఎవరికి ఎటువంటి పనిలో ఉన్నప్పటికీ, ఎటువంటి రకరకాలుగా ఉన్న పనులు ఎన్నుండప్పటికి కూడా ఆ పనులు మొత్తం కూడా భగవన్మయంగా చూసుకొని చేసుకుంటూ వాస్తవమైన భగవంతుణ్ణి చేరుకోవచ్చు అని ఈ గ్రంథం ద్వారా మనకు తెలియపరుస్తూ ఉన్నది. ఓం తత్ సత్.